కుదవపెట్టి భోజనం చేసి ఒకే చెప్పును మిగిల్చి మాయమయ్యారు. ఆశ్చర్యంగా ఆ రెండు చెప్పులు సరిగ్గా ఒకే మనిషికి రెండు పాదాలకు సరిపోతాయి. పరమాశ్చర్యంలో సాగిలపడి మొక్కిన ఆ ఇద్దరికీ శ్రీనివాసుడు ప్రత్యక్షమై వారి భక్తికి మెచ్చి తానే స్వయంగా అతిథిగా వచ్చి ఇద్దరికి వద్ద ఒక్కొక్క చెప్పు మాత్రమే తయారు చేయించుకున్నానని, వారి ప్రేమకు తానే ఇద్దరి వద్దకు ఒకే రూపంలో వచ్చానని చెప్పారు. ఆనాటి నుండి ఇప్పటి వరకు శ్రీనివాస ప్రభువుకు ఆయా మాలవారి సంతతి వారు తరతరాలుగా సంవత్సరానికి ఒకరోజు కొత్త చెప్పుల జత ఒకటే తయారు చేసి తెచ్చి సమర్పిస్తారు. ఇద్దరూ చెరొకటి, కానీ ఆ రెండు సరిగ్గా జతగా సైజు సరిపోతాయి. ఇది కొన్ని వందల నాళ్లుగా నడుస్తున్న మహిమయే. అంతేకాదు, ఉగాది పండగ నాడు ఇద్దరూ మాలవాళ్ళు కుట్టి తెచ్చిన చెప్పుల జత స్వామివారికి సమర్పించి పాతవి తీసి చూడగా అవి తక్కువగా అరిగిపోయి ఉంటాయి. అది ఈనాటికి మన వాళ్లకు కనిపించే శ్రీ శ్రీనివాస ప్రభు దివ్య మహిమ. వారు సమర్పించే చెప్పుల సైజు అడుగు పొడుగుండే శ్రీవారి పాదాలకు మాత్రమే సరిపోతాయి. ఇలా వారిద్దరికీ చెరొక చెప్పుతోనూ మోక్షమిచ్చిన శ్రీనివాస ప్రభు దయకు కృతజ్ఞతగా నేటికీ మోకాటి పర్వతం మొదట వెలిసి ఉన్న శ్రీనివాసుని పాదాల వద్ద చెప్పుల జతలే కనిపిస్తుంది. ఆ పాదాలు పూర్వకాలంలో అగస్త్య మహర్షి పూజించినవని చెప్తారు. స్వామివారు అగస్త్యుని తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమైన పాదాలే అవి. ఆద్యాంతం లెరుగని పాదాలు. స్వస్తి. ఓం నమో వెంకటేశాయ.